Rajanna Sircilla జిల్లా సిరిసిల్ల పరిధిలోని మండేపల్లి కేసీఆర్ నగర్లోని గాజుల సూర్య అక్షయ్ అనే యువకుడు బోన్ క్యాన్సర్తో బాధపడుతున్నాడు. ఈ నేపథ్యంలో మై వేములవాడ చారిటబుల్ ట్రస్ట్ సభ్యులు గురువారం సిరిసిల్ల పట్టణ సిఐ కృష్ణ చేతుల మీదుగా అతని వైద్యం కోసం 15,000 రూపాయల చెక్కును అందజేశారు. ఈ సందర్భంగా సిఐ వారిని అభినందించారు.
నా పేరు గాజుల రమేష్. మా అబ్బాయి గాజుల సూర్యాక్షి. మా అబ్బాయికి ఆరోగ్యం సరిగా లేదు, బోన్ క్యాన్సర్ వచ్చింది. దానివల్ల వేములవాడ ట్రస్ట్ వాళ్ళు మా అబ్బాయికి ఆపరేషన్ చేసుకునే వరకు ఒక 15,000 రూపాయలు ఆర్థిక సాయం చేసింది. వారికి ధన్యవాదాలు చెప్తున్నాను.
గుడ్ ఈవినింగ్ అండి. మై వేములవాడ చారిటబుల్ ట్రస్ట్ గాజుల రమేష్ గారి అబ్బాయి గాజుల సూర్యాక్షయ్ గారికి బోన్ క్యాన్సర్ రావడం, వారిది చాలా నిరుపేద కుటుంబం, వారి ఆర్థిక పరిస్థితి బాగాలేదు అని మై వేములవాడ చారిటబుల్ ట్రస్ట్ దృష్టికి రాగానే ట్రస్ట్ గ్రూపులో పోస్ట్ చేయగా దాతలు స్పందించి దాదాపు 15,000 రూపాయల వరకు విరాళాల రూపంలో అందించారు. దాతలకు ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అట్టి రూపాయలను ఈరోజు సిరిసిల్ల టౌన్ సిఐ కె కృష్ణ గారి చేతుల మీదుగా వారికి అందజేయడం జరిగింది. ధన్యవాదాలు.